డియర్ సిటిజన్స్ నమస్తే. తమిళనాడులో తలైవా రాజకీయ ఎంట్రీ నుంచి తిరుగుముఖం. లేదు, నేను రాజకీయాల్లో రావడం లేదు, ఓన్లీ ప్రజాసేవలోనే ఉంటాను. మరి ప్రజాసేవలో అంటే ఎప్పటి నుంచో ఇంకా దానికి కొత్తగా రాజకీయంలోకి రావాల్సిన అవసరమా? అవసరం లేదు కదా. సరే, whatever it may be, మొత్తం మీద ఏందది కార్డ్స్ వేసేసారు. No, I'm not entering into politics, active politics. ఎందుకంటే యాక్టివ్ పాలిటిక్స్లో ఉంటే గుండె దడ, B P, high pressure, blood pressure, ఆ ప్రెషర్ ఈ ప్రెషర్ అన్నీ పెరిగిపోతాయి. వాటన్నిటినీ తట్టుకొని నిలబడడం అంత కష్టం కాదు. చాలా గుండె ధైర్యం ఉన్న వాళ్ళకు మాత్రమే అది సాధ్యం. ఈ మరి ముఖ్యంగా ఈ సినీ ఫీల్డ్ వాళ్ళకి, ఈ రంగస్థల నటులకి అది చాలా కష్టం. ఎందుకంటే అక్కడ అంటే అంత స్క్రిప్ట్ ప్రకారం నడిచిపోతుంది. ఇక్కడ అట్లా కాదు కదా. అక్కడ ఏముంది బాబు, ఒకసారి విలన్ అనేటువంటి నిన్ను కొడతాడు, నువ్వు కింద పడాలి, మళ్ళీ నువ్వు లేవాలి, ఫటాఫట్ కొడితే పది మంది గాల్లోకి ఎగిరిపోతారు, అంతే. స్క్రిప్ట్ ప్రకారం అంతా స్క్రిప్ట్ ప్రకారం అంతా కర ఆయనకు అనుకూలంగానే ఉంటుంది. ఆఖరికి అతనే విన్నర్. అక్కడంతా పూల బాట. కానీ ప్రజాక్షేత్రంలో అట్లా కాదు కదా. ఇక్కడ పూలుగా పూలు మాత్రమే కాదు, రాళ్ళు కూడా పడతాయి. అన్నిటికీ తట్టుకొని ఉండాలి. అట్లా తట్టుకొని ఉండడం వాళ్ళకి కష్టం. ఎందుకంటే అక్కడంతా జై జై అనుకుంటూ బయటకు వస్తే, ఇప్పుడంటే కాస్త కుస్తో తెలిసింది కాదు. ఇప్పుడు యూట్యూబ్లో వాటిల్లో వీటిల్లో మన ఈ యొక్క అందరూ క్రియేటర్స్ కూడా ఈ యొక్క గ్రాఫిక్స్ అవి ఇవి వీడియోస్ కామెడీస్ తీసేస్తున్నారు. వెనకటి రోజుల్లో అట్లా కాదు. ఓహో, వాళ్ళు ఏందో అది చాలా గొప్పగా చూసేది వాళ్ళని. ఎవరిని? ఈ రంగస్థల నటులని. వాళ్ళు ఏదో వాళ్ళు ఏడిస్తే ఏడిచేది, వాళ్ళు దెబ్బలు తింటే వాళ్ళు నవ్వితే నవ్వేది, ఏడిస్తే ఏడిచేది, అది ఏదో గొప్ప అనుకునేది. కానీ ఇప్పుడు అదంతా కామన్ అయిపోయింది. అంతేగాని నువ్వు బయటకు కూడా వచ్చి, మొన్న ఆయన అంటాడు కదా, నేను వకీల్ సాబుని, సర్టిఫికేట్ చూపి అంటే ఏం చూపెడతాడు? ఇంటర్మీడియట్ పాసా ఫెయిలా అది చూపెడతాడు. అది చూపెట్టి ఇంటర్మీడియట్ నువ్వు పాస్ కాలేదు, లేకపోతే ఇంటర్మీడియట్ నువ్వు వకీల్ సాబ్ ఏందయ్యా బాబు అని అంటే అట్లా అన్నమాట. నువ్వు స్క్రిప్ట్ ప్రకారం నడుచుకుంటా నటిస్తా, ఆ టైటిల్ని తీసుకొచ్చి బజార్లో నిలబడి నేను వకీల్ సాబ్ అని అంటే సిగ్గన్నా ఉండాలి కదా. ఎవడన్నా వింటే నవ్వుతాడ్రా భయ్.
ఇప్పుడు లాయర్లు, అడ్వకేట్లు వీళ్ళందరూ ఉంటారు. పాపం అని ఏదో ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కష్టపడి చదువుకొని అది అయితే ఈయన ఇంటర్మీడియట్ కూడా లేదు. వాడు అంటాడు వకీల్ సాబ్, సిగ్గు కూడా ఉండాలి భయ్. ఇంకా అయ్యో స్టెథోస్కోప్ మెడలో వేసుకొని నేను డాక్టర్ని అనలేదు, ఇట్లా అనమాట. అక్కడ స్క్రిప్ట్ ప్రకారం నడిచేది తీసుకొచ్చి రోడ్డు మీద నిలబడి మేము ఇది అది అంటే ఎంత చీప్గా ఉంటుంది తెలుసా? చీప్గా ఉంటుంది చాలా. అసలు అసలు నవ్వాలో ఎడవ, అసలు ఆయనకి ఏమైనా బుర్ర ఉన్నదా లేదో కూడా అర్థం కాదు. సో ఇట్లనే ఇప్పుడు స్క్రిప్ట్ వేరు, అక్కడ నటించడం వేరు, రియల్ ప్రజాక్షేత్రంలో ఉండడం వేరు. వాళ్ళ బ్రదర్ ఒక వాళ్ళ బ్రదర్ ఉండే పోస్ట్ పెయిడ్ పార్టీ, ఇట్లా ఎలక్షన్లో ఎలక్షన్లప్పుడు ఓటేసేటప్పుడు క్యూలో నిలబడి ఉన్నారు అందరూ. ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్ వచ్చి సార్ సార్ రండి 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 ఓటేసేయండి అన్నాడు. సో సపరివారంగా ఆ క్యూలో నిలబడ్డ వాళ్ళంతా సపరివారంగా అందరినీ దాటుకొని వెళ్ళి ఓటేద్దామని పోతున్నారు. ఒక ఎన్ఆర్ఐ, సార్ మేమంతా ఇక్కడ క్యూలో లేమా, ఏంటి వెళ్ళిపోతున్నారు అని అంటే ఇక సప్పుడు చేయకుండా వచ్చి మళ్ళీ క్యూలో నిలబడ్డాడు. ఇదేమన్నా సినిమానా, ఇదేమన్నా స్క్రిప్టా, మీ ఇష్టం వచ్చినట్టు బయట కూడా చేస్తానికి? అక్కడంటే కొడితే పది మంది కింద పడతారు, కానీ బయట కాదు అట్లా. అక్కడ నటించినట్టు అక్కడ చేసినట్టు బయట కూడా చేద్దామంటే నవ్వుతారు. అట్లా చేయకూడదు, అది చిన్నపిల్లల మనస్తత్వం అట్లా అనమాట. అయితే ఇప్పుడు ఇప్పుడు ఈ తలైవా వెనుదిరిగాడు. ఎందుకు? అక్కడ పోతే ఉండే ఒత్తిడిని మీరు తట్టుకోలేరు రాజకీయంలో, వద్దు నాయనా మరి అని సలహా ఇచ్చేవారికి వద్దులే అని వెనుదిరిగాడు. ఇదే ఆలోచించండి, ఇదే చూడండి. ఇప్పుడు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళ తాతగారి నుంచి రాజకీయాల్లో ఉన్నారు. నాన్నగారు ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్, సీఎం, ఇలాంటి కుటుంబంలో పుట్టి మరి అదేదో అంటారు కాలు కందకుండా, అసలు అప్పుడు ఆ చిన్నప్పుడు చూస్తే టీనేజ్లో పాల బుగ్గలు అంటారు చూడండి, అట్లా ఉండేటోడు. అట్లాంటి వ్యక్తి టూ థౌజండ్ నైన్ నుంచి ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు, ఒకటా రెండా. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఆ గుండె ధైర్యంతో ఇప్పటి వరకు రాజకీయాల్లో ప్రజాక్షేత్రంలో ఒక రకంగా ఇది ఒక యుద్ధక్షేత్రం. వెనకటికి యుద్ధాలు రాజులు చేసుకునే వాళ్ళు కూడా చాలా ధైర్యం ఉండాలి. గుండె ధైర్యంతో నిలబడి ఉన్నాడు. మరి పదహారు నెలలు జైల్లో పెట్టారు. అయినా కానీ జైలుకి వెళ్ళేటప్పుడైనా చిరునవ్వుతో పోయేటోడు, వచ్చేటప్పుడైనా సరే చిరునవ్వుతో వచ్చేటోడు. ఎప్పుడూ మరి ఇట్లా కృంగిపోయినట్లయితే కనపడలేదు. అప్పుడు ఓదార్పు యాత్రతో ప్రజల లోపల ఉన్నాడు.
ప్రజల లోపల ఉంటున్నాడనే తీసుకుపోయి జైల్లో కూర్చోబెట్టారు. అదే మెయిన్ కారణం. ఈయనను బయట ఉంచితే మనకు డిపాజిట్లు రావురా నాయన. అప్పటికి అప్పుడు జరిగే ప్రతి ఎలక్షన్లో బంపర్ మెజార్టీలతో అన్ని అన్ని బై ఎలక్షన్లు అట్లా గెలుస్తున్నాడని తీసుకుపోయి జైల్లో పెట్టారు పదహారు నెలలు. అంతేగాని ఈ కేసులు గీసులు అనేవన్నీ జస్ట్ ఈ షో అనమాట, అంతే. పదహారు నెలలు జైల్లో కూర్చోబెట్టాడు కూర్చోబెట్టారు. అయినా కానీ ప్రశాంతంగానే ఉన్నాడు, బయటకు వచ్చిండు. మళ్ళా రెండు వేల పద్నాలుగులోనే రావాల్సింది. అయితే వాళ్ళ చేసిన కుట్రలు అది ఇది, మరి ఆయన యొక్క క్యారెక్టర్ హననం చేసి కేసులు బనాయించి మరి ఆ పొత్తులు ఈ పొత్తులు పెట్టుకొని బోటా బోటి మెజారిటీతో రెండు వేల పద్నాలుగులో ఆయన రాకుండా అడ్డుకున్నారు. అయినా ఆయన కుంగిపోయాడా? లేదే. మళ్ళా ఎలక్షన్ల మళ్ళా పాదయాత్ర మళ్ళా పాదయాత్ర మొదలుపెట్టి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచి ప్రజలతోనే ఉండి ప్రజల కోసమే ఇక ఆయన he decided that I have to live for the people, నేను ప్రజల కోసమే బతకాలి అని ప్రజలతోనే ఉండి ఇప్పుడు నూట యాభై ఒక్క మెజారిటీతో మరి ప్రజల మరి సీఎంగా ప్రజలకు సేవ చేస్తూ ఉంటాం మనం చూస్తూ ఉన్నాం. అంతేగాని ఈ యొక్క రంగులు వేసుకునే వాళ్ళలాగా మనకంతా బయటకు వస్తే పూలబాటేరా అనుకుంటే కాదు, చాలా తట్టుకొని ఉండాలి. కల్వకుర్తిలో రామారావు ఏమయ్యాడు? ఓడిపోయాడా గెలిచాడా? కల్వకుర్తిలో చిత్తరంజన్ దాస్ పైన. అది ఆ యొక్క పోస్ట్ పెయిడ్ పార్టీ ఒక చోట గెలిస్తే ఒక ఒక చోట ఓడిపోయారు. ఇక ఈ ప్రీపెయిడ్ బ్యాచ్ ప్యాకేజ్ రెండు చోట్ల గుండుసున్నా. అయినా కానీ అసలు అయినా కానీ సిగ్గు శరం అన్నా ఉంటే ఇట్లా బయటకు వచ్చి ఇట్లా ఇట్లాంటి మాటలు మాట్లాడడు. అసలు ఎవడి దగ్గర డబ్బులు తీసుకోండి, వాడు ఏది మాట్లాడమంటే అది వచ్చి బయట మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏదైనా ఆయన మంచికే రాజకీయాల నుంచి విరమించుకొని తలైవా తిరుగు ముఖం పట్టడం మంచిది. ఎందుకంటే వాళ్ళ స్క్రిప్ట్ ప్రకారం నటించేవాళ్ళు అక్కడంతా వాళ్ళకి ఓకేనే, అంతా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. కానీ ప్రజాక్షేత్రం అలా ఉండదు. ఇక్కడ ప్రజలే డిసైడ్ చేస్తారు, అంతేగాని అట్లా అందరు పూలే జల్లుతారు అనుకోకూడదు. కాబట్టి ఆయన వెనకకు తిరిగిపోయడం మంచిది. ఇక మన దగ్గర ఉన్న ఈ పిల్ల బ్యాచ్ వీళ్ళు కూడా ఆలోచించుకొని ఆ తట్టాబుట్ట సర్దుకొని ఇంటి దగ్గర రెస్ట్ తీసుకుంటే మంచిది. లేకపోతే ఆ ప్రెషర్ ఈ ప్రెషర్ వస్తే జాగ్రత్త, మరి మీ మంచికే.